ఇంకా గుడికి వెళ్ళేసి దర్శనం అంతా అయిపోయిన తర్వాత అయితే కొంచెం ముందుకొచ్చేసామనమాట. ఇంకా ఇది ఏ ఊరో తెలియదు కానీ ఇక్కడ టెంపుల్ ఉన్నిందనమాట. అవి శివుడిదైతే ఉంది. అక్కడ దర్శనం అది చేసేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసామనమాట. ఇంకా కొంచెం ముందుకొచ్చిన తర్వాత ఇక్కడ బోట్ రైడింగ్ అయితే చేయిస్తున్నారు. ఇంకా మేమందరం కూడా ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే వెళ్ళామండి. ఎంత బాగుందంటే ఫస్ట్ టైం అనమాట ఈ బోట్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ చేయడము. చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ పర్సన్కి అయితే 100 రూపీస్ తీసుకున్నారు కానీ వర్త్ అండి. అస్సలు చాలా ఫస్ట్ టైం లైఫ్లో కదా, చాలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. వెనక వైపు మొత్తం వ్యూ కానీ చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఫస్ట్ టైం కాదండి, అందుకని ఇంత హ్యాపీగా అనిపించిందేమో. ఇంకా చుట్టుపక్కల మొత్తం కూడా టెంపుల్సే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా దర్శనం అది చేసేసుకొని దీపం అది పెట్టేసుకున్నాం అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ ట్రిప్ అయితే అసలు మర్చిపోలేనిదని చెప్పొచ్చు. ఇంకా అంత బాగుంది. ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కూడా చాలా స్పెషల్గా ఉంది.